హాయ్ అండి, welcome to my channel. ఇవాల్టి వీడియోలో అయితే రేర్ కాంబినేషన్లో రోటి పచ్చడి అయితే చూపిస్తానండి. ఇలా పచ్చడి చేసుకొని సంగట్లోకైనా అన్నంలోకైనా కలుపుకొని తింటూ ఉంటే ఇలా నోట్లో పెట్టగానే అలా గొంతులోకి జారిపోతుందనమాట. ఇంకా టేస్ట్ విషయానికి వస్తే చాలా చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. వేడి వేడి అన్నం ఇలా ఒక పచ్చడి ఒక ఫ్రై ఉంటే చాలండి, కడుపు నిండా తినేసేయచ్చు. మీరు ఎప్పుడు కనుక ట్రై చేయకపోతే తప్పకుండా ఈ పచ్చడిని ఒకసారి ట్రై చేయండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం ఈ ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా పచ్చడి ఎలా చేసుకోవాలో చూపించేస్తాను పదండి. ముందుగా పచ్చడిలో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి పచ్చిమిరపకాయలు, టమాటాలు, ఉల్లిపాయలు, అలాగే బెండకాయలు అనమాట. పచ్చడి చేసుకోవడం కోసం అయితే స్టవ్ పైన మందంగా ఉండే ప్యాన్ పెట్టుకొని అందులోకి ఇరవై దాకా పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. అలాగే పచ్చిమిరపకాయలు తీసుకునేటప్పుడు కాస్త కారం తక్కువగా ఉండేటి తీసుకోండి. ఒకవేళ పచ్చిమిరపకాయలు కనుక కారం ఎక్కువగా ఉంటే పచ్చిమిరపకాయలు తగ్గించుకొని వేసుకోండి. ఇలా పచ్చిమిరపకాయలు వేసుకున్న తర్వాత కాసేపు మగ్గనిచ్చి ఆయిల్ కూడా వేసి అందులోకే ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసి పచ్చిమిరపకాయలని కాసేపు ఫ్రై చేసుకోవాలి. కాసేపటికల్లా పచ్చిమిరపకాయల పైన అయితే ఇలా తెల్ల తెల్లగా వస్తుందన్నమాట, చూస్తున్నారు కదా. ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు అందులోకి ఐదు నుంచి ఆరు వరకు బాగా పండిన టమాటాలని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇక్కడ టమాటాలు మీరు తీసుకునే పచ్చిమిరపకాయల క్వాంటిటీని బట్టి అలాగే పచ్చిమిరపకాయలు ఉండే ఘాటుని బట్టి వేసుకోండి. టమాటాలు వేసుకున్న తర్వాత కలుపుకుంటూ కాసేపు మగ్గించుకున్నారంటే టమాటాలు ఇలా సాఫ్ట్గా అయిపోతాయి అన్నమాట. ఇలా టమాటాలు కూడా కాస్త సాఫ్ట్గా అయిపోయిన తర్వాత ఇప్పుడు అందులోకి బెండకాయలని శుభ్రంగా కడిగేసి ఇలా కాస్త పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. బెండకాయలు కూడా అంతే, మనం చేసుకునే పచ్చడి క్వాంటిటీని బట్టి వేసుకోవాలి. ఇక్కడ నేనైతే పది దాకా బెండకాయలను వేసుకున్నాను. అలాగే బెండకాయలు వేసుకునేటప్పుడు ముదిరిపోకుండా కాస్త లేతగా ఉండే బెండకాయలు వేసుకోండి. బెండకాయలు వేసుకున్న తర్వాత అన్నింటినీ ఒకసారి కలిపేసుకొని మూత పెట్టి సిమ్లో బెండకాయ కూడా సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. ఒక ఐదు నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుకుంటూ మగ్గించుకున్నారంటే అన్నీ కూడా బాగా మగ్గిపోతాయండి. చూస్తున్నారు కదా, టమాటా ఇంకా బెండకాయలు అన్నీ కూడా సాఫ్ట్గా మగ్గిపోయినాయి. బెండకాయ మగ్గిందో లేదో చెక్ చేసుకోవడం కోసం ఒక బెండకాయని తీసుకొని ఇలా చేత్తో నలిపి చూడండి, మీకు అప్పుడే అర్థమైపోతుంది. ఇలా బెండకాయ కూడా బాగా సాఫ్ట్గా అయిపోయిన తర్వాత ఇప్పుడు అందులోకి ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు కొద్దిగా పెద్ద సైజులో ఉండేవి రెండు ఉల్లిపాయలు వేసుకోండి. నేనైతే లేక చిన్న చిన్నవి రెండు ఉల్లిపాయలు అయితే వేసుకున్నాను అనమాట. ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత జస్ట్ ఒకసారి కలిపేసుకొని కిందికి దించేసుకోండి. ఉల్లిపాయ ఎక్కువ మగ్గాల్సిన అవసరం లేదు. ఇప్పుడు పచ్చడి దంచుకోవడం కోసం రోట్లోకి బెండకాయలు రాకుండా ఓన్లీ టమాటాలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు మాత్రమే వేసుకోవాలి. నేను తీసుకున్నది చిన్న రోలు కాబట్టి కొద్ది కొద్దిగా వేసుకుంటూ దంచుకుంటున్నానండి. అలాగే దంచుకునేటప్పుడు ఒక స్పూన్ ఉప్పు కూడా వేసుకొని అంత బాగా మెత్తగా దంచేసుకోండి.
టమాటాలు పచ్చిమిరపకాయలు అన్నీ కూడా ఇలా మెత్తగా అయిపోయేంత వరకు దంచుకున్న తర్వాత ఇప్పుడు అందులోకి బెండకాయలు వేసుకోవాలి. బెండకాయ వేసుకున్న తర్వాత జస్ట్ లైట్గా నలిగేలాగా దంచుకోండి. మరీ ఎక్కువ దంచుకున్నారంటే పచ్చడి జిగట జిగటగా అయిపోతుందన్నమాట. ఇలా మొత్తం అంతా బాగా దంచేసుకున్న తర్వాత ఫైనల్గా ముందుగా అన్నీ వేయించుకున్న ప్యాన్లో అడుగున నూనె ఉండిపోతుంది కదా, అందులోకి లైట్గా నీళ్లు వేసి ఆ నీళ్లను పచ్చడిలో వేసేసుకోండి. నీళ్లు వేసుకున్న తర్వాత పచ్చడిని ఇలా రోకలితో బాగా నూరేసుకోవాలి. అలాగే ఫైనల్గా ఒకసారి సాల్ట్ చెక్ చేసుకొని సరిపోకపోతే ఇంకొద్దిగా సాల్ట్ వేసుకొని నూరుకున్నారంటే టేస్టీ టేస్టీగా పచ్చడి అయితే రెడీ అయిపోతుందండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఒకవేళ రోలు లేని వాళ్ళైతే కనుక బెండకాయలు పక్కకు తీసి పెట్టుకొని అన్నింటినీ ఒక గిన్నెలోకి వేసుకొని పప్పు గుత్తితో ఫస్ట్ మెత్తగా మెదిపేసుకోండి. ఆ తర్వాత బెండకాయలు వేసుకొని ఎనిపేసుకున్నారంటే పచ్చడి రోట్లో దంచినట్టుగానే చాలా బాగుంటుందండి. ఇలా రోట్లో దంచుకోవడం కానీ లేదంటే పప్పు గుత్తితో కానీ ఎనుపుకోండి. మిక్సీకి మాత్రం అస్సలు వేసుకోకండి. మిక్సీకి వేసుకున్నారంటే పచ్చడి టేస్ట్ రూపురేఖలే మారిపోతాయి అన్నమాట.
వీలైనంత.
వీలైనంత వరకు ఇలా రోట్లో దంచుకోవడానికి ట్రై చేయండి. పచ్చడి టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి, తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా కనుక ఎవరైనా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.